ట్రంప్కి అయితే నోబెల్ శాంతి బహుమతి కమిటీ అయితే భారీ షాక్ ఇచ్చింది. నార్వేకి చెందినటువంటి ఈ కమిటీ వెనిజులాకి చెందినటువంటి మరియా కొరీనా మచాడో అనే ఆవిడకైతే ఈ యొక్క బహుమతిని అయితే ప్రకటించింది. ఇప్పుడు మూడు వందల ముప్పై ఎనిమిది మంది ఈ బహుమతి కోసం అయితే నామినేట్ అయ్యారు. ఇందులో మరియాకే అందరూ కూడా మొగ్గు చూపడం జరిగింది. ముఖ్యంగా నోబెల్ శాంతి బహుమతి కమిటీ ఏదైనా సరే ఒక దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, శాంతి కోసం పాటుపడేటటువంటి వారి కోసం దీన్ని ఇస్తారన్నమాట. మరి ట్రంప్ ఏ విధంగా దీన్ని ఆశించాడో అర్థం కాలేదు, కానీ ఏడు దేశాల యుద్ధాలు ఆపానని గొప్పలు చెప్పుకున్నాడు. ఈవిడికి ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే వెనిజులాని నియంతృత్వం నుంచి ప్రజాస్వామ్యం వైపు నడపడానికి ఆవిడ చేసినటువంటి కృషి, పోరాటం, వివక్షలు ఎన్నో ఎదుర్కొన్నారు ఆవిడ. వెనిజులా ప్రజల హక్కుల కోసం ఆవిడ అవిశ్రాంత పోరాటం చేసినందుకు గాను ఈ యొక్క బహుమతి ఆవిడకి ఇస్తున్నట్లుగా కమిటీ అయితే ప్రకటించింది. దాంతో ఇప్పటి వరకు ఎదురు చూసినటువంటి ట్రంప్కి అయితే భారీ షాక్ తగిలింది. దీని గురించి అతను ఉదయం నుంచి కూడా ఏమీ తినట్లేదు, ఏమీ తాగట్లేదు. ఒకవైపు ఇజ్రాయిల్, ఒకవైపు రష్యా కూడా ఇప్పుడు మద్దతు తెలిపింది. ఒక విధంగా వీళ్ళందరూ మద్దతు తెలిపినా కూడా ట్రంప్కి శాంతి బహుమతి వస్తుందా రాదో పక్కన పెడితే అతనిని ప్రసన్నం చేసుకోవడానికి చాలామంది, ముఖ్యంగా పాకిస్తాన్ లాంటి దేశాలన్నీ విపరీతంగా పోరాటం చేసే కానీ భారత్ మాత్రం నామినేట్ చేయలేదు ట్రంప్కి. ఇప్పుడు ట్రంప్ మరి నిద్రపోతాడో లేదో తెలియదు.